Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం హయత్ నగర్ లో ఉన్నామండి. ఇప్పుడు మనం చూడబోయే హౌస్ విజయవాడ హైవేకి అయితే ఓన్లీ ఫోర్ హండ్రెడ్ మీటర్ దూరంలోనే ఉన్నాం. హైవేకి అయితే చాలా దగ్గరలో ఉంది. అలాగే కాలనీ కూడా చాలా బాగుంది. చాలా డెవలప్ అయిన కాలనీలో ఈ హౌస్ ఉందండి. One nought four square yards లో సౌత్ ఫేసింగ్ లో ఉంది. మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఉందండి. అలాగే ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ లో ఉందండి. ఈ house G plus one pent house ఉంటుంది. చాలా స్పేసెస్ గా చాలా బాగుందండి. రెంటల్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. గ్రౌండ్ లో కార్ పార్కింగ్ తో పాటు కొన్ని బైక్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అలాగే సింగిల్ బెడ్రూమ్ వచ్చిందండి. ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే పెంట్ హౌస్ లో సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. హౌస్ అయితే చాలా బాగుంది. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు హౌస్ చూపించుకుంటూ మీతో Details అన్ని కూడా చెప్తాను. నేను డైరెక్ట్ మీకు స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఇస్తాను. కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. మీరు డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ వన్ లాక్ సబ్స్క్రైబర్లకు అయితే చాలా దగ్గర ఉంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చేసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. చూడండి స్పేసెస్ ఉంది కార్ పార్కింగ్ అయితే. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారండి. చూడండి హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంది. One nought four square yards అయినా కార్ పార్కింగ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. చూడండి ఇదైతే చాలా స్పేసెస్ ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇక్కడ టూ బైక్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మెయిన్ గేట్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ ఉంది. మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉందండి. ఇక్కడ బోరు సంపించారు. ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. అలాగే మనకి మంజూరు వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా, అలాగే మనకి కామన్ వాష్రూమ్ వచ్చింది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ కూడా ఇచ్చారండి. గ్రౌండ్ లో వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ ఇస్తున్నారు. ఇంకా చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయండి. మొత్తం కంప్లీట్ కాలేదు. హౌస్ అయితే మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయండి. ఇది హాల్. హాల్ లో మనకి టీవీ పాయింట్ ఇచ్చారండి. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. కిందనే సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ కిచెన్ అంటే మనకి హాల్ కమ్ కిచెన్ రెండు కలిపి వచ్చాయి. ఇది కిచెన్ అండి. ఇక్కడ కిచెన్ పండి ఇచ్చారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి హాల్ అయితే చాలా పెద్ద విండో వచ్చింది. విండోస్ అన్ని కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది బెడ్రూమ్. ఒకసారి బెడ్రూమ్ చూడండి, స్పేసెస్ వచ్చింది. ఇక్కడ లో రూఫ్ వచ్చిందండి. పైన లో రూఫ్ ఇచ్చారు. చూడండి అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ బెడ్రూమ్ అయితే స్పేసెస్ ఉంది. ఇందులో అటాచ్ వాష్రూమ్. మీకు కామన్ వాష్రూమ్ స్టెప్స్ కింద చూపించాను కదా, ఇది అటాచ్ వాష్రూమ్ అండి.
వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఒకవేళ మీరు వాషింగ్ మిషన్ లోపల పెట్టుకోవాలంటే ఇక్కడ పాయింట్ ఉందండి, స్పేస్ కూడా ఉంది. మనకి ట్యాప్ అయితే అక్కడ వచ్చింది కాబట్టి మనకి పాయింట్ అయితే ఇక్కడ ఉందండి. వాషింగ్ మిషన్ కూడా లోపల పెట్టుకోవచ్చు. ఇప్పుడు గ్రౌండ్ చూసారు కదా, మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళి చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది, చూపిస్తాను రండి. గ్రౌండ్ లో వన్ బిహెచ్కే చూసాం కదా, ఇదైతే మనకి రెంటల్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్ లో అయితే మనం ఉండడానికి అయితే చాలా బాగుంటుంది. మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు, చూస్తున్నారు కదా, స్టెప్స్ కూడా గ్రానైట్ యూజ్ చేశారండి. చూడండి పోర్ట్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఇక్కడ రైలింగ్ వస్తుంది. అలాగే మనకి ఫాల్ సీలింగ్ చూడండి, యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. రండి ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్ డోర్ అండి. చూడండి చాలా స్టాండర్డ్ గా ఇస్తున్నారు. ఇదంతా కూడా సిట్అవుట్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. సో చూడండి మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. చూడండి మొత్తం హౌస్ మొత్తం కూడా గ్రానైటే. చూడండి ఇదంతా హాల్. సో హాల్ చూడండి చాలా స్పేసెస్ వచ్చింది. ఒకవేళ మీరు టీవీ యూనిట్ ఇక్కడ కావాలంటే సపరేట్ గా ఇలా చేశారండి టీవీ యూనిట్ కోసం. కింద గ్రానైట్ ఇచ్చారు, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు, చాలా పెద్ద టీవీ వచ్చేస్తుంది. చూడండి ఫాల్ సీలింగ్ అయితే సింపుల్ గా చాలా బాగా కనిపిస్తుంది. ఇది కిచెన్. ఫస్ట్ మనం పూజ రూమ్ చూద్దాం. ఇది పూజ రూమ్ అండి. సో కిచెన్ చూడండి, టూ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఇవన్నీ సెల్ఫ్స్ అండి. ఇక్కడ వాష్ ఏరియా, ఇది మనం బాల్కనీ యూజ్ చేసుకోవచ్చు. వాష్ ఏరియా అండి. ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ మనకి ట్యాప్ ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇక్కడ మనకి వాషింగ్ సంబంధించిన ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా చూడండి, మనకి ఫాల్ సీలింగ్ వచ్చేసి యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. అంటే మనకి వర్షం వాటర్ వచ్చినా కానీ ఫాల్ సీలింగ్ అయితే ఖరాబ్ కాదండి. అందుకే మనకి fall ceiling U P V C fall ceiling ఇస్తారు. ఇప్పుడు వెళ్ళి మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది children's bedroom. First children's bedroom చూద్దాం రండి. ఇదంతా కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మనకి బెడ్ అయితే వచ్చేస్తుందండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో. చూడండి అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి సపరేట్ ఇక్కడ కబోర్డ్ పెట్టుకునే స్పేస్ ఇచ్చారండి. ఇందులో అటాచ్ వాష్రూమ్. చూడండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ వచ్చింది. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా మనకి వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇస్తున్నారు. పైన లో రూఫ్ వచ్చింది. చూడండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇందులో ఇంకా చిన్న చిన్న వర్క్స్ నడుస్తున్నాయి కాబట్టి ఇలా ఉందండి. మొత్తం క్లీన్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే హౌస్ మొత్తం కూడా గ్రానైట్ కాబట్టి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా క్లీన్ చేస్తే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. దీనికి ఆపోజిట్ లో మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ అయితే స్పేసెస్ ఉంది, బెడ్ అయితే వచ్చేస్తుంది. Children's bedroom, master bedroom same ఒక తీరునే ఉన్నాయి. మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ సపరేట్ కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారండి. చూడండి అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇప్పుడు మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. మనకి రెండు బెడ్రూమ్లలో చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ రెండు బెడ్రూమ్లలో అటాచ్ వాష్రూమ్ అండి. చూడండి మనకి టైల్స్ అయితే రూఫ్ దాకా చాలా బాగా కనిపిస్తుంది అండి. ఇందులో కూడా పైన మనకి లో రూఫ్ వచ్చింది. సేమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఎలా ఉందో మాస్టర్ బెడ్రూమ్ సేమ్ ప్లాన్ అయితే సేమ్ ఉందండి. ఇప్పుడు మనం జీ ప్లస్ వన్ చూసాం కదా, ఇప్పుడు పైకి వెళ్ళి పెంట్ హౌస్ ఉందండి, చూపిస్తాను రండి మీకు. మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటే మాత్రం గ్రౌండ్ లో పెంట్ హౌస్ మాత్రం రెంట్ కి ఇవ్వచ్చు అండి. రెంట్ లో అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు లేకుంటే మొత్తం రెంట్ కి ఇవ్వచ్చు. రండి పైకి వెళ్ళి చూద్దాం.
చూడండి, ఇక్కడ స్టెప్స్ పైన రేకులు ఇచ్చారు. అంటే మనకి వర్షం వాటర్ వచ్చినా కిందికి రాకుండా ఉంటాయండి. పెంట్ హౌస్ ఉన్న వాళ్ళైతే ఇదంతా యూజ్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. చూడండి, ఇదంతా కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా అండి. మనం పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఇచ్చారు. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. మెయిన్ డోర్ అయితే చాలా స్టాండర్డ్ గా ఇచ్చారు. చూడండి, చాలా బాగా ఇచ్చారండి. పెంట్ హౌస్ లో మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. ఇదంతా హాల్. అసలు హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ టీవీ యూనిట్ అండి. మనకి ఎంత పెద్ద టీవీ వచ్చేస్తుంది. ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు, కింద సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, ఫాల్ సీలింగ్ అయితే సింపుల్ గా చాలా బాగా కనిపిస్తుంది. ఇది కిచెన్. ఇది మనం డైనింగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పూజ రూమ్. ఇది కిచెన్. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఎలా చూసామో సేమ్ కిచెన్ అలాగే ఉందండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో టూ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ wash area, same wash area కూడా సేమ్ అలానే ఉంది. చూడండి, ఇక్కడ పాయింట్ ఇచ్చారు, ఇక్కడ ట్యాప్ ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వచ్చేసి యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. సేమ్ ఫస్ట్ ఫ్లోర్ లో ఎలా ఉందో సేమ్ అలానే ఉంది. ఇప్పుడు వెళ్ళి బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ అండి. ఇందులో అయితే కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. ఇక్కడ సపరేట్ కబోర్డ్ ఉంది, స్పేస్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో అటాచ్ వాష్రూమ్. చూడండి, అటాచ్ వాష్రూమ్. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. అలాగే ట్యాప్స్ అవన్నీ కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు. పైన వచ్చేసి లో రూప్ వచ్చింది. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే అన్ని సింపుల్ గా చాలా గ్రాండ్ గా కనిపిస్తున్నాయి. నేను పెంట్ హౌస్ అని చెప్పాను కానీ సింగిల్ బెడ్రూమ్ అండి. చాలా స్పేసెస్ చాలా బాగుంది. ఒకసారి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. ఇందులో రెంట్ కి ఇచ్చిన వాళ్ళకి ఇదంతా యూజ్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. చాలా బాగా డెవలప్ అయిందండి. కాలనీ కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే స్పేసెస్ వచ్చిందండి. హౌస్ అయితే మనకి రెంటల్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది.
ఇక మనం ప్రైస్ చూసుకున్నట్లయితే నైన్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. ఇదైతే ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది.
ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చూసినట్లయితే చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయండి. అలాగే shopping malls, super markets, hospitals అయితే చాలా దగ్గరలో ఉన్నాయి. అలాగే విజయవాడ హైవేకి అయితే ఓన్లీ ఫోర్ హండ్రెడ్ మీటర్ దూరంలోనే ఉంది. అలాగే హయత్ నగర్ బస్ స్టాప్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మెట్రో కూడా చాలా దగ్గర ఉంది కాబట్టి ఇదైతే రీజనబుల్ ప్రైస్ అనుకోవచ్చు అండి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే మీకు ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. హౌస్ అయితే చాలా బాగుంది. నేను చెప్పాను కదా, రెంటల్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఉన్నాక కూడా రెంట్కి ఇవ్వచ్చు. ఇప్పుడు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.